చీకటి పడ్డాక గోడలపై కనిపించే నీడ మనదేనని అనుకుంటాం కదా. కానీ ఒకరోజు అనిరుద్ ముందు నిల్చున్న నీడ అతనిది కాదు. అతని కదలికలకు స్పందించలేదు. మాటలు వినగానే దగ్గరికి వచ్చింది. ఆ నీడ ఎవరు? ఏం కావాలి? తెలుసుకుందాం ఈ కథలో. అప్పటినుంచి చంద్రకాంతి ద్వారం మూసుకున్నప్పటి నుంచి అనిరుద్, మల్లికా యక్షిణి ఇద్దరూ గ్రామానికి తిరిగొచ్చారు. కానీ గ్రామం మామూలుగా లేదు. అడవిలో రాత్రి వేళలో ఒక అనోఖ నీడ తిరుగుతుందనే మాట అందరిలో భయం పెంచింది. అనిరుద్ మొదట నమ్మలేదు. కానీ ఒక రాత్రి ఇంటి వద్ద ఉన్న పాత బంగిలా పక్కన నీడ మెల్లగా కదలడం అతని కంటపడింది. అతను అడుగు ముందుకు వేసేసరికి నీడ కూడా ముందుకు రాలేదు. ఆగిపోయింది. అనిరుద్ చెయ్యి ఎత్తగానే నీడ మాత్రం చెయ్యి ఎత్తలేదు. అతను నీడ కాదు అది. ఎవరు నువ్వు అని అడిగాడు అనిరుద్. నీడ మెల్లగా గోడ నుంచి విడిపోయి నేలపై నిలబడి అతని వైపు చూసినట్టుగా వెనక్కి ఒక మెల్ల మాట వదిలింది. నీ నిజం నీ ముందే ఉంది అని. అనిరుద్ గుండె వేగంగా కొట్టుకుంది. తర్వాత రోజు మల్లికా యక్షిణి దగ్గరికి వెళ్ళి అన్నాడు, నిన్న రాత్రి ఒక నీడ నన్ను పిలిచింది అని. అమ్మాయికి ఒక్కసారిగా గుబులు వేసింది. ఎలా కనిపించింది అని అడిగింది. అనిరుద్ వివరించగా మల్లికా యక్షిణి ముఖం తెల్లబడింది. అది మనుషులది కాదు అనిరుద్, అది సత్యనీడ. నిజం దాచుకోలేని చోట మాత్రమే కనిపించే ఓ శక్తి. అనిరుద్ ఆశ్చర్యపోవడంతో ఏ సత్యం, ఎవరి నిజం అని అడిగాడు. మల్లికా యక్షిణి మెల్లగా చెప్పింది, నీపై పడిన మాయ శాపం గురించి నాకు ఒక సందేహం ఉంది. ఎవరైనా నీ జీవితం మార్చాలని, నీ జ్ఞాపకాలు దొంగిలించాలని ప్రయత్నిస్తున్నారు. అనిరుద్ నిశ్శబ్దంగా నిలిచిపోయాడు. ఆ రాత్రే ఇద్దరూ ఆ నీడను వెతికారు. చెట్ల మధ్యలోని పాత చెరువు దగ్గర అదే నీడ కనిపించింది. ఈసారి వారు దగ్గరికి రాగానే నీడ మాయమవలేదు. ఆయాసంగా కదిలి తమ కోసం ఎదురు చూసినట్టు ఉంది. మల్లికా యక్షిణి ధైర్యంగా ముందుకు వెళ్ళి, ఎవరిని చూపించాలని వచ్చావు అని అడిగింది. నీడ మెల్లగా చెరువు నీటిని చూపించింది. అందులో ప్రతిబింబంగా మల్లికా యక్షిణి చిన్ననాటి రూపం కనిపించింది. అదే క్షణంలో నీడ మల్లికా యక్షిణి చెయ్యిని తాకడానికి ప్రయత్నించింది. ఒక్కసారిగా భీకరమైన వెలుగు, ఒక గట్టిగా వినిపించిన గుసగుస, నీ గతం నీ భవిష్యత్తును మేల్కొల్పుతుంది అని. వెలుగు మాయమైన తర్వాత నీడ కనిపించలేదు. కానీ చెరువు నీటిలో ఒక పురాతన రాజ్యం చిహ్నం కనిపించింది. త్రినేత్ర రాజ్యం. మల్లికా యక్షిణి నిశ్చలంగా చూసింది. ఆ రాజ్యం నా గతానికి సంబంధించినది అనిరుద్, కానీ నేను ఏం గుర్తుపట్టలేకపోతున్నా అని. అనిరుద్ చప్పున అన్నాడు, మనకు నిజం తెలిసే సమయంలోకి వచ్చేసాము అని. నీడలు మన పాదాలను అనుసరిస్తాయి, కానీ మన జీవితంలోని నిజం మాత్రం మన హృదయాన్ని అనుసరిస్తుంది. దాన్ని తప్పించలేం, దాన్ని భయపడకూడదు. ఎదుర్కొంటేనే మార్గం కనిపిస్తుంది. మల్లికా యక్షిణి గతం త్రినేత్ర రాజ్యంకు ఎలా దారితీస్తుంది? అక్కడ ఎవరు ఆమె కోసం వేచి చూస్తున్నారు?